ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్, ఎనిమిది పడ్డాయి. నేను చెప్పలే అప్పుడే ఎనిమిది పడతాయని, ఎనిమిది అయితే పడ్డాయి. ఇవి బాగానే ఉన్నాయి. ఇది ఒక కిలో ఉన్నది, ఇది ఒక మూడు పావు కిలోలు ఉంది, అర్ధ కిలో అర్ధ కిలో ఉన్నాయి. ఇవి రెండు, ఇవి చిన్నగా ఉన్నాయి మూడు. ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్. చేపలు పట్టుకున్నాం కదా, సాఫ్ చేయడం కదా చూద్దాం ఒకసారి, చూద్దాం రండి. తీసుకోవాలి ఫస్ట్, కొత్త మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇట్లా ఇది ఇట్లాంటిది లేకపోతే ఈ చాకు తీసుకోవచ్చు, ఇట్లా చాకు తీసుకోండి, చాకు తీసుకొని ఇట్లా గీకాలి. అటువంటిది విధంగా లేకపోతే చాకు తీసుకొని గీకొచ్చు, ఇట్లయినా గీకొచ్చు.
పట్టుకుంటా దాన్ని స్లోగా.
ఇది ఇంకా బతికే ఉంది కదా.
ఇక ఫ్రెండ్స్ ఇప్పుడు అది గీకిన అయిపోయినాయి, కొట్టేసుకున్నాను. చూడండి ఒకసారి ఎట్లా కొట్టేసుకున్నాను.
ఈ తోకలు ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి కొట్టేసుకోవాలి. ఇంకా కొంతమంది తలకాయలు తింటారు, కొంతమంది తలకాయలు తినరు. ఇట్లా కొట్టేసుకోవాలి. నాకంటే తలకాయలు ఇష్టం ఉండదు. అట్లా తలకాయ తీసేసుకుంటాను ఫ్రెండ్స్ నేను. నీళ్ళు ఏమి ఉండదు, ఇక అంత నీట్గా ఉంటుంది. అట్లా నేను అట్లా చేసుకుంటాను. ఆ తర్వాత ఈ ఫ్రైకి అయితేనేమో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ సైజు ఉండాలి ఫ్రైకి అయితే సన్నగా. కర్రీకి అయితేనే కొంచెం పెద్ద కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రై కట్ చేస్తాను. ఇది ఫ్రై తినేదే ఫస్ట్. నేను ఇట్లా ఎందుకు కట్ చేస్తాను అంటే ఈజీగా ఉంటుందండి. ఇట్లా కట్ చేస్తాను.
డాడీ.
ఇట్లా నీట్.
ముక్క నీట్ కొట్టుకోవాలి ఫ్రెండ్స్. గజిబిజి కొట్టుకుంటే ముక్క ఫ్రై చేస్తుంటే ఇరిగిపోతుంది. ఇది పాంప్లెట్ కదా ఫ్రెండ్స్, ఎక్కువ గట్టి కొడితే ముక్క ఇసుకపోతుంది. అందుకే ఇట్లా కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. దీన్ని ఎప్పుడైనా సరే కొట్టకండి, పెద్ద చేప అయితే కొట్టాలి. నీట్ ముక్క అనేది మంచిగా నీట్గా గట్టి కొడితే ఇసుకపోతుంది ఇట్లా. ఇంకోటి ఫ్రెండ్స్, ఏం లేదు, ఇందులో ఉప్పు వేసుకోవాలి మనం ఎప్పుడైనా సరే. కొట్టేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇట్లా ఉప్పు వేసుకోవాలి కొంచెం, అంటే కొంచెం అంటే ఒక స్పూన్ అంత, ఒక స్పూన్ ఉప్పు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి దీన్ని. ఇట్లా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో ఉన్న జిగురు అంటే బంక బంక ఉంటుంది కదా, ఆ బంక అనేది పోతుంది అన్నట్టు ఉప్పు వేసుకుంటే. ఇగో ఫ్రెండ్స్, ఎట్లా సాఫ్ చేసుకోవాలి అనేది చూపిస్తా. ఇప్పుడు ఇప్పటిదాకా కటింగ్ చూసారు కదా, ఇప్పుడు సాఫ్ చేసుకునేది చూపిస్తా. ఇగో ఇట్లా నీట్గా ఈ లోపల ఇప్పుడు ఈ నల్లగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇది తీసేసుకోవాలి ఫస్ట్, ఈ బ్లాక్ది.
ఇది ఉంటే ఏం కదా, చేదు ఉంటుంది కొంచెం, ముక్క అనేది చేదు అవుతుంది అంతే. ఇది నల్లది ఉంటాయి. మళ్ళీ ఒకసారి గీకుతాం కదా, గీకిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఏమన్నా ఎంతకైనా మంచిది, ఒకటి రెండు ఉంటాయి కదా అన్నట్టు ఇట్లా గీక్కోవాలి మనం. కడుగుని ఇట్లా వేసుకొని పెట్టుకోవాలి పక్కకు. ఇట్లా కడుక్కోవాలి.
నిన్న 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 ఎంత పడింది తెలుసా?
ఇవన్నీ నీట్గా కడుక్కోవాలి ఇట్లా.
ఓ అంటే వాని బుజ్జి కొట్ట ఎంత బాగుంది. కచ్చాలు పడేస్తా పోవా ప్లీజ్. అటు బుజ్జి పొట్టలు నిండిపోవాలి ఈరోజు దేవుడా. నీకోసం ఎక్కువ పిలిచిన.
ఇంకా ఫ్రెండ్స్ సాఫ్ చేసి పెట్టినా, ఇవి సాఫ్ చేసినప్పుడు అదే మీకు చూపిస్తా మొత్తం నల్లగా ఇవన్నీ లేకుండా నీట్గా ఇంత నీట్గా కడిగిన ఇట్లా కడుక్కోవాలి. ఇట్లా కడుక్కున్న తర్వాత మళ్ళీ ఉప్పు వేసుకోవాలి ఇలా కంపల్సరీ. ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కడుపుకున్న తర్వాత ఒక రోజు ఉన్నా ఏం కాదు అన్నట్టు, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, వన్ వన్ డే ఉన్నా ఫిష్ ఏం కాదు. ఉప్పు వేసుకొని పెట్టుకున్న తర్వాత ఇట్లా మూత మూసి పెట్టేసేయాలి.